దర్శి పట్టణంలోని అద్దంకి రోడ్డు మరియు కురిచేడు రోడ్లలో యన్ టి ఆర్ బస్ షెల్టర్స్ ను మరియు పట్టణంలోని ప్రముఖ కూడలిలో హైమాస్ ఫ్లెడ్ లైట్స్ ను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ లక్ష్మి ప్రారంభించి ప్రసంగించారు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నియోజకవర్గ టిడిపి యువనాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దర్శి మున్సిపల్ కమిషనర్ మహేష్ తదితర అధికారులు ఉన్నారు.